నమస్తే 49 ఫర్టిలిటీ సెంటర్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అండ్ CEO వినేష్ గడిగర్ పాటు ఉన్నారు ఒక్కసారి మాట్లాడదాం. స నమస్తే అండి. నమస్తే యూ హౌ ఫీలింగ్ అబౌట్ 49 ఫెర్టిలిటీ సెంటర్? टेल मी अबाउट फ्यू వర్డ్స్. సో టుడే వి ఆర్ సెలబ్రేటింగ్ ది వరల్డ్ ఐవిఎఫ్ డే which is uh, birth of world's first ivf baby. This, on this day we spread uh, awareness and education amongst millions of infertile couple in india. for them to uh, understand that infertility is a medical disease and it is important for them to come forward accept infertility as a medical disease and take treatment at right place at right time so we celebrate this day as uh, it inspired millions of couples across the world to be, to be blessed with parenthood taking ivf as a treatment Thank you. Give one word about uh, 49 Fertility Center. So 49 Fertility Center stands for best-in-class IVF result at the most affordable cost. Hmm. Thank you. How many members uh, you treated uh, in uh, in these uh, years? So we uh, we feel honored and uh, we feel uh, blessed that till date we have helped more than 11,000 couples to achieve the dream of parenthood with IVF any offer uh, running right now being a conscious uh, and responsible brand we understand that ivf is a costly affair for most of the couples in india so we are at present offering 25% discount on our ivf package so that more and more couple can uh, take the treatment and can be blessed with parent uh, tell me about uh, your branches in hyderabad we have total 11 clinics across ap and telangana we have four clinics in hyderabad one in Varangal, one in Karimnagar, one in Visakh, one in Vijayawada, uh, one in Rajamandri, one in Tirupati and one in Karnur. Hmm. Going on 49 till now. So till now, uh, 49 has the highest number of clinics in Epithelangana. Telangana. Hmm. And we have presence of more than 10 years of proven track record. And we focus a lot on offering best in class result to patient. షూరింగ్ సేఫ్టీ ట్రాన్స్పరెన్స్ సిఎన్ ఐఎస్ హండ్రెడ్ సోథిక్స్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ ఫార్టీ నైన్ ఫర్టీ ఎయిటీ సెంటర్ మెడికల్ డైరెక్టర్ సీఓ జ్యోతి గారు ఉన్నారు ఒకసారి వారితో మాట్లాడడం మ్యామ్ నమస్తే మేడం నమస్తే అండి మేడం ఈరోజు వరల్డ్స్ ఐవిఎఫ్ డే సో సెలబ్రేషన్ కూడా చేస్తున్నారు ఎలా ఫీల్ అవుతున్నారు ముందు ఏం చెప్పకూడదు చాలా హ్యాపీ అండ్ ఇట్స్ ఆస్పీషియస్ డే అన్నమాట సో నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో ఫస్ట్ ఐవిఎఫ్ బేబీస్ బార్ ఆన్ ట్వంటీ ఫిఫ్త్ ఆ జులై సో ఈ సందర్భంగా తన బర్త్డేకి మొత్తం గ్లోబుల్లోనే సెలబ్రేట్ చేస్తున్నారు ఫ్రమ్ ఫార్టీ నైన్ ఫోర్ ఫిఫ్టీ ప్లస్ స్టాఫ్ వాళ్ళ బర్త్డేకి నా ఎక్కువగా ఎనర్జీ ఇచ్చి ఈ డే అని సెలబ్రేట్ చేయటం జరుగుతుంది సో ఈ డేలో వీ హ్యావ్ కమౌట్ విత్ టూ ఇంపార్టెంట్ లాంచ్ అండి టుగెదర్ ఇన్ ఐవీఎఫ్ అని పిల్లలు లేక బాధపడే వాళ్ళు మీరు గమనిస్తే ఎంతోమంది సైకలాజికల్గా కొంచెం అప్సెట్ ఉంటారు సో వాళ్ళతో వాళ్ళ జర్నీలో ఒక ప్రాబ్లంతో ఉండి ఒక బేబీతో వెళ్ళే జర్నీలో మనం సహకరంగా డాక్టర్స్ అండ్ స్టాఫ్ ఉన్నాము అని ఈ టుగెదర్ ఇన్ ఐబీఎఫ్ అని లాంచ్ చేస్తున్నాం అండ్ లేక బాధపడటం ఈజ్ నాట్ స్టిగ్మా టెక్నిక్స్ ఉంది అండ్ బేబీ హెల్త్ కూడా చాలామంది అనుకుంటారు ఇది పుట్టిన బేబీ ఏదైనా ప్రాబ్లం ఉందని మీరే చూశారు మన ఐవీఎఫ్ బేబీస్ అందరూ ఎంత హెల్తీగా ఉన్నారు అండ్ ఫస్ట్ బేబీ లూయి బ్రాన్ అని షీ హ్యాడ్ నార్మలీ టూ కన్ షీ కన్సీవ్ టూ కిడ్స్ అనమాట న్యాచురల్గానే సో అన్ని డౌట్స్ స్టిగ్మా మిత్స్ అని షీ ప్రూవ్డ్ బియాండ్ డౌట్ అన్నట్టు సో ఈ సందర్భంగా మ్యూజిక్ ఆఫ్ హోప్ అని కూడా ఒకటి ఒక మ్యూజిక్ కూడా లాంచ్ చేయటం జరిగింది అండ్ ఇది ఒక మైండ్ని కామ్ చేయటం కూల్ చేయటం ఇస్ ఆల్సో వెరీ ఇంపార్టెంట్ సో ఈ వెరీ ఇంపార్టెంట్ టెక్నాలజీతో పాటు స్టేట్ ఆఫ్ ఆర్ట్ టెక్నాలజీతో పాటు ఈ ఈ అదర్ అంటే ఇంపార్టెంట్ థింగ్స్ ఆల్సో వీ లాంచ్ అండ్ ఇంకా ఎంతో మంది పిల్లలకి బాధపడే వాళ్ళు ఒక బేబీతో వెళ్ళాలని ఆశిస్తున్నాం ఇది అంటే ఇది ఈరోజు వరకు ఎన్ని ఇయర్స్ అవుతుంది ట్వంటీ వి స్టార్టెడ్ ఫార్టీ నైన్ అండి సో వెరీ వెరీ ఎమోషనల్ జర్నీ అనమాట సో ఆల్మోస్ట్ ట్వెల్వ్ ఇయర్స్ ఈ జర్నీలో మేము డేటా అన్ని కలెక్ట్ చేయలేదు ఇనీషియల్గా లాస్ట్ త్రీ ఇయర్స్ వరకు డేటా కలెక్ట్ చేస్తే మోర్ దెన్ టెన్ థౌజండ్ కపుల్స్ ఒక బండల్ ఆఫ్ జాయ్ బేబీతో వెళ్ళారు మన సెంటర్ నుంచి సో ఐ థ్యాంక్ ద స్టాఫ్ అండ్ ఆల్సో మీడియా టు క్రియేట్ అవేర్నెస్ బేసికలీ మందికి తెలీదు ఓ ఇప్పుడు సెలబ్రిటీస్ కూడా ముందు వస్తున్నారు వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉంటే ఇలా ఐవీఎఫ్ దో ప్రెగ్నెన్సీ వచ్చిందని కూడా చెప్తున్నారు సో ఇట్ ఈస్ వెరీ సేఫ్ అండ్ పుట్టే బేబీస్ కూడా ప్రాబ్లమ్స్తో ఉండదు వెరీ హెల్తీ బేబీస్ అనమాట అండ్ అఫోర్డబిలిటీ కూడా వీఆర్ వాంట్ టు డూ బెస్ట్ అనమాట ఈ టెక్నాలజీకి చాలా అఫోర్డబుల్గా సొసైటీలో వెళ్ళాలి ఈవెన్ పువర్ పీపుల్ కూడా బాధపడకూడదు బేబీతో వెళ్ళాలని మేము ఎప్పుడు ఏదో ఒకటి క్యాంప్ అనౌన్స్ చేస్తూ ఉంటాము సో ఈ ట్వంటీ ఫిఫ్త్ నుంచి వన్ మంత్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాం అన్ని సెంటర్స్ ఆఫ్ ఫార్టీ నైన్లో ఉన్నటువంటి బ్రాంచెస్ గురించి ఒకసారి చెప్తాను సో ఫార్టీ నైన్ మెన్ స్టార్టెడ్ అండి స్టార్టెడ్ విత్ వన్ బ్రాంచ్ ఇన్ సికింద్రాబాద్ తర్వాత చాలామంది డాక్టర్స్కి ట్రైనింగ్ కూడా స్టార్ట్ అయింది సో ట్రైనింగ్ స్టార్ట్ అయినప్పుడు వాట్ వీ థాట్ వాజ్ చాలామంది దూరం నుంచి తిరుపతి గుంటూరు అనుక సో మెనీ ప్లేసెస్ నుంచి వచ్చేవాళ్ళు టెన్ ఫిఫ్టీన్ డేస్ ఇక్కడ ఉండి వెళ్ళేవాళ్ళు సో వాళ్ళకు కూడా ఆ ఊర్లోనే ఫెసిలిటీస్ ఉంటే మళ్ళీ వాళ్ళంతా టైం వేస్ట్ చేయాల్సింది అవసరం లేదని వీ స్టార్టెడ్ లెవెన్ సెంటర్స్ లెవెన్ సెంటర్సే కాకుండా వీ హ్ మెనీ డాక్టర్స్ వీ ట్రైన్డ్ ఎవ్రీవేర్ అనమాట సో సొసైటీకి ఈ ఈ టెక్నిక్తో అందరికీ కూడా అందించాలనేది ఒక ఉద్దేశం మమ్ కుక మార్ట్ లో 49 ఫెర్టిలిటీ సెంటర్ గురించి వన్ బోర్డ్ లో ఏం చెప్తారు మీరు 49 అంటే సంతానం 49 అంటే సంతోషం ఐ కెన్ टेल दैट थैंक यू సో మచ్ టుడే ఇస్ వరల్డ్స్ ఐవిఎఫ్ డే సో హౌ డు యు ఫీల్ సర్ సో ఐ ఫీల్ వెరీ ప్రివిలేజ్డ్ ఆనర్డ్ అండ్ ఎలిటెడ్ ఆన్ ది డే బికాజ్ వి సెలబ్రేట్ దిస్ డే which has inspired millions of couples across the world to achieve the dream of parenthood through IVF so on this day we create right awareness we educate the mass we remove, we try and remove myth, stigma and taboo around infertility and we encourage people, educate them to accept infertility as any other medical disease and come forward for treatment. consult a doctor at right place at right time so that you are blessed with parenthood. how is going on, moving forward on villages especially? Uh, so we watched that uh, drama right. so tell me about that. so being a responsible brand, we believe that creating right awareness and educating the mass who are suffering from infertility and are suffering in silence. So we collaborated with Dharmi Theaters and we developed a, a Nukkad Natak, which is street play, which is in very vernacular language. And this play, is been, uh, play has been done in tier two, tier three small cities across AP, Telangana, to uh, remove the myth and stigma around infertility.

కమ్ ఆన్ చాల మీ పేరు సతీష్ కుమార్ మీరు అంటే దాదాపుగా పెళ్ళయిన నుంచి ఎన్ని సంవత్సరాలు అయింది ముందుగా మీ పెళ్ళయి పెళ్లి పదేనకు టెన్ ఇయర్స్ పది సంవత్సరాలు అంటే మీరు పిల్లలకి ఎన్ని సంవత్సరాలు బాధపడి ఉంటారు పది సంవత్సరాలు పది మ్యారేజ్ మా మ్యారేజర్ పదహారు సంవత్సరాలు ఓకే రైట్ సో మీకు ఈ ఫర్టీ నైన్ ఫర్టిలిటీ సెంటర్ అనేది ఏ ఎవరితో తెలియడం జరిగింది మీకు మొబైల్ లో చూసుకుని మొబైల్ చేసుకున్నా ముందుగా ఎవరిని అప్రోచ్ డైరెక్ట్ హాస్పిటల్ కి వచ్చారా ఎవరిని అప్రోచ్ చేయారండి జ్యోతి మేడం జ్యోతి మేడం అప్రోచ్ ఎలా ట్రీట్ చేశారు అంటే ఇక్కడికి రాగానే ఎలా ఉండింది అంత ప్రొసీజర్ కావచ్చు మీకు కన్ఫామ్ చేస్తాను ఏ బాధపడకండి నేను చూసుకుంటానండి ఒక సంవత్సరంలో మాకు కన్ఫామ్ చేసింది ముగ్గురు ఓన్లీ వన్ టైం బయటకి సంతోషంగా వెళ్తాను రైట్ అండి సుప్రసం మనతో పాటు పిల్లలు కూడా ఉన్నారు కదా హాయ్ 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 సో టీ సెంటర్ లో ఓన్లీ ఫస్ట్ టైం ఒక ముగ్గురికి భర్త ఇచ్చినటువంటి విజయలక్ష్మి గారు కదా రైట్ ఎట్లా అనిపిస్తుంది ఇక్కడికి వచ్చిన తర్వాత ముగ్గురు బేబీస్ తో మీరు బయటకు వెళ్ళడం జరిగింది చాలా మేడం అంటే వాళ్ళ పర్యవేక్షణలో ట్రీట్మెంట్ ఎట్లా ఉండింది ఇబ్బంది కలగలేదు సో మళ్ళీ మీరు భర్త ఇచ్చిన తర్వాత ఇంకెవరికైనా ఇట్లా పిల్లలు లేని వాళ్ళకి సంతనం లేని చెప్పడం జరిగిందా చెప్పాము ఆ చారగడ కన్ఫర్మ్ అయింది మీ ద్వారా ఎంత మంది ఇక్కడికి రావడం జరిగింది నాలుగు ఫోర్ మెంబర్స్ ఫోర్ నెంబర్స్ వర వచ్చారు వాళ్ళు కూడా ఒకరికి ఇద్దరికి కన్ఫర్మ్ అయింది వాళ్ళు సంతోషంగా ఉన్నారు కత్తి వాళ్ళు కూడా వస్తున్నారు సో మీది ఇప్పుడు మీ నేటివ్ ప్లేస్ నుంచి వచ్చారు అవును మేడం వరంగల్ జిల్లా పాలకొడ్ ఏం చెప్తారు మిగతా పిల్లలు లేకుండా బాధపడే వాళ్ళకి ఇక్కడ ఫర్టిలిటీ సెంటర్ గురించి మీరు ఒక మాటలో మీరు ఏం చెప్తారు ఇతర చిన్న చిన్న హాస్పిటల్ జరిగే బదులు ఫార్టీ హాస్పిటల్ లాంటి పెద్ద హాస్పిటల్కి వస్తే మనకు కన్ఫామ్గా పిల్లలతో సంతోషంగా ఇంటికి వెళ్ళడానికి సంతోషంగా ఉంటుందని చెప్తున్నాను ప్రతి ఓకే అండి సో చూసారు కదా మరి కొంతమంది పేరెంట్స్ కూడా ఉన్నారు మనతో పాటు ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం సో ఎంతో సంతోషంగా ఎలాంటి ఇబ్బందులకి గురి కాకుండా కూడా ఫోర్టీ నైన్ ఫర్టిలిటీ సెంటర్ సెంటర్ అనేది హ్యాపీగా సంతానం లేని వారికి ఇక్కడికి వస్తే చిరునవ్వుతో ఇచ్చి పంపిస్తున్నారు మరి చాలా బాగా అనిపిస్తుంది కదా ఇంకెందుకు ఆలస్యం వెంటనే మీరు ఒక్కసారి పిల్లలు లేకుండా బాధపడుతున్నటువంటి వాళ్ళు ఫార్టీ నైన్ ఫర్టిలిటీ సెంటర్ని అయితే విజిట్ చేయండి జ్యోతి మేడం గారి ఆధ్వర్యంలో మీకు సంతానం కలుగుతుంది హ్యాపీ ప్పగా ఇక్కడ నుంచి స్మైల్ ఇస్తూ కూడా వెళ్తారని కూడా చెప్తూ ఉన్నారు మాట్లాడదాం మరి కొంతమంది పేరెంట్స్ తో మరో బేబీతో మన ముందు ఉన్నారు గారు ఒకసారి మాట్లాడదాం నమస్తే నమస్తే వచ్చారు ఇక్కడ ఉంటాం అంటే దాదాపుగా మీ పిల్లలు ఎన్ని సంవత్సరాలు అయింది నైన్ ఇయర్స్ అయింది అంటే నైన్ ఇయర్స్ నుంచి మీరు పిల్లలు లేకుండా బాధపడ బాధపడతారు అంటే ఫైవ్ ఇయర్స్ అయింది సిక్స్ ఇయర్స్ రన్ అవుతుంటే మా బేబీ నేను

ఈ పాప ఇక్కడ ఫార్టీ నైన్ లో వచ్చిన తర్వాత బేబీ న్యాచురల్ గా అనేది లక్కీ కలిసి వచ్చింది అనుకుంటున్నాను చాలా లక్కీ న్యాచురల్ ప్లస్ బేబీ బాయ్ రెండు కలిసి వచ్చాయి కలిసి ఉన్నారు ఇప్పుడు మీ ఫ్యామిలీ అంటే మీరేమైనా పిల్లలు పిల్లలు ఎన్ని సంవత్సరాలు పిల్లలు లేకుండా ఏమైనా ఇబ్బందులు పడ్డారా ఫ్యామిలీ ప్రాబ్లం ఫ్యామిలీతో ఫ్యామిలీ పరంగా గాని బయట బయట వాళ్ళు ఎక్కువగా ఉంటారు ఫ్యామిలీ పరంగా అయితే మామూలుగా అర్థం చేసుకుంటారు బయట వాళ్ళు ఎక్కువగా ఉంటారు ఇంకా పెళ్ళి ఎన్ని ఇయర్స్ అయింది ఇలా రోడ్డు మీద వెళ్ళే వాళ్ళని కూడా అడుగుతూ ఉంటారు పిల్లలు ఎన్ని సంవత్సరాలు అయింది ఇంకా పిల్లలు లేరు ఏంటి అంటే లోలీగా ఫీల్ అయ్యే వాళ్ళం మాలో మేము మామూలుగా టెన్ ఇయర్స్ అవుతున్నా ఫైవ్ ఫోర్ ఇయర్స్ అవుతుంది అని చెప్పుకునే వాళ్ళం మేము ఎక్కువ ఇయర్స్ అయితే ఇంకా పిల్లలు ఏంటి అని అడుగుతూ ఉంటారు కదా అలానే ఎక్కువ ఇయర్స్ ఉంటే తక్కువ చేసి చెప్పుకునే వాళ్ళం మేము అలాంటి ఫీల్డ్లోకి అయితే గురయ్యారు చాలా మీరు నార్మల్గా ఇక్కడ సక్సెస్ అయిన తర్వాత ఎంతమందికి సజెషన్ చేయడం జరిగింది అంటే బేబీస్ లేని వాళ్ళకి ఇక్కడ మేము చూపించుకున్నాం ఇక్కడ బాగుంది మీరు రా వెళ్ళొచ్చు అని ఎవరికైనా చెప్పడం జరిగింది ఎవరైనా మీ వల్ల విజిట్ చేశారు ఎక్కడికి తను నా వల్లే వచ్చింది ఇక్కడ కన్ఫర్మ్ అయింది కజన్ సిస్టర్ ఇంకా ఫోర్ మెంబర్స్కి చెప్పాను నేను బట్ తను కొంచెం లాంగ్ ఎక్కువై లాంగ్ ఎక్కువ అయిపోయి రాలేకపోయారు తను అయితే ఇక్కడే కన్ఫర్మ్ అయిపోయింది ఇప్పుడు మీ ఫ్యామిలీ అందరు వచ్చారా ఇప్పుడు ఎలా ఉన్నారు ఫ్యామిలీలో కానీ మీ అందరికి అంటే మిమ్మల్ని విమర్శించిన వాళ్ళకి కావచ్చు అందరికీ కూడా ఒక ఆన్సర్ ఇచ్చారనుకో చాలా అసలు చాలా వాళ్ళు ఇప్పుడు ఎలా అంటే నాతో మాట్లాడడానికి కూడా కంఫర్టబుల్ అన్కంఫర్టబుల్ గా ఉండగలరు ఎందుకంటే అప్పుడు నన్ను బాగా అనేసారు కదా ఇప్పుడు సరిగ్గా మాట్లాడలేరు నైస్ సో ఇక్కడ ఫార్టీ నైన్ ఫర్టిలిటీ సెంటర్లో బ అంటే ఇవి ఈ మానస గారు బర్త్ ఇచ్చారు బేబీకి సో ఇంత చక్కగా ఉన్నారు కదా చాలా క్యూట్గా భలే అనిపిస్తున్నారు సో నిజంగా అంటే ఎప్పుడు ఏమైనా మీకు వీళ్ళు ఇచ్చినటువంటి ప్రొసీజర్ కాబట్టి ఏమైనా సిట్టింగ్స్ ఉంటా ఇట్లా లేదా అని చెప్పారు లేదంటే వన్ టైంకి అయిపోతుందని ఇలా అయింది అంటే డాక్టర్ జ్యోతి మేడం గారు చెప్పారు ఫిఫ్టీ పర్సెంట్ మా చేతిలో ఉంటుంది ఫిఫ్టీ పర్సెంట్ అది దేవుడి చేతిలో ఉంటుందమ్మా అవ్వచ్చు ఆకపోవచ్చు అని అన్నారు బట్ నేనైతే దేవుడిని నమ్ముకొని ఉన్నా ఫస్ట్ సరగలోనే సక్సెస్ అయిపోయింది చాలా హ్యాపీ లక్కీ అంటే నెక్స్ట్ ప్రెగ్నెన్సీ న్యాచురల్ గా వచ్చేసింది చాలా హ్యాపీ లక్కీ లక్కీ చాలా లక్కీ హాయ్ నీ పేరు ఏంటి చెప్పండి చూడు కెమెరా చూడు నీ పేరు ఏంటి చెప్పు క్యూట్ మీ కజిన్ తో మాట్లాడదాం మీ కజిన్ చెప్పడం వల్ల మీరు ఇక్కడికి కజిన్ చెప్పడం వల్ల దాన్ని ఇంకా యూట్యూబ్స్ కూడా చూశాను సో ఏంటంటే చాలానే యూట్యూబ్ చూశాను అన్ని హాస్పిటల్స్ బట్ ఈ ఫార్టీ నైన్ అనేది కొంచెం నేను ఇక్కడికి వచ్చేదాకా తెలియదు ఇంత ట్రస్టబుల్ సంతానం వల్ల ఇంత హ్యాపీగా ఉంటా అనేసి సిన్స్ ఒకసారి మా సిస్టర్ వచ్చింది తినో నాకు తెలిసిన కజిన్ సిస్టర్ సో వచ్చాక నేను ఇలా అప్రోచ్ అయ్యాను నువ్వు కూడా ఒకసారి అవ్వంటే లేదు నేను చాలా హాస్పిటల్ తిరిగాను అసలు రాదలుచుకుంటా లేని ఇంకా హాస్పిటల్కి అన్న టైం కి నాకు ఒక లాస్ట్ కోపి ఫార్టీ నైన్ ఇక్కడికి వచ్చాక ఈ మేడంని కన్సల్ట్ అయ్యాను సో సో అండ్ సో అనేసి ఎక్స్ప్లెయిన్ చేశారు ప్రాబ్లం మీ ప్రాబ్లం ఇలాంటిది సో మీరు ఇట్లా రెగ్యులర్గా చెకప్స్కి రావాలి దెన్ ట్యాబ్లెట్స్ అనేవి ఉంటాయి ఇంజెక్షన్స్ ఉంటాయి సో ఇవన్నీ మీరు ఓకే అనుకొని అంటే ఇట్లా సో అండ్ సో స్కాన్స్ ఉంటాయి సో ఇవన్నీ ఓకే అని అనుకుంటే ప్రాసెస్ స్టార్ట్ చేద్దామని చెప్పారు సో ఓకే అంటే అన్ని హాస్పిటల్ తిరిగేసి నేను అలసిపోయాను ఇంకా నో గాడ్ గ్రేస్ ఇచ్చినప్పుడు ఓకే కానీ లాస్ట్ ఛాన్స్ చూద్దాం అనేసి వచ్చిన బట్ సిక్స్ మంత్స్ అనుకుంటే ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను సిక్స్ మంత్స్ లోపే నాకు కన్సీవ్ అయ్యాను ఐ ఐఆమ్ సో హ్యాపీ హ్యాపీ ఎంత నో వర్డ్స్ చెప్పలేను అంత హ్యాపీ టుడే చాలా హ్యాపీ సో ఫైనల్ గర్ల్ క్యూట్ బేబీ జస్ట్ లైక్ జ్యోతి మేడం అంటే మీ పెళ్ళ ఎన్ని నాకు మ్యారేజ్ అయ్యి సిన్స్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది సో ఫైవ్ ఇయర్స్ అవుతుంది నాకు ఏంటంటే కొంచెం ప్రాబ్లం ఉండేది ఐ మీన్ పీసీఓడి ప్రాబ్లం ఎక్కడెళ్ళినా మీకు పీసీఓడి ప్రాబ్లం కదా మేడం కొంచెం టైం పడుతుంది సో ఇలా అనేసి చాలా లెంతీగా చెప్పారు నాకు మెడిసిన్స్ గురించి ఓ మై గాడ్ నేను అంత లెంతీగా అంటే జాబ్స్ చేయాలి ఉంటుంది సో ఇంట్లో వర్క్ ఉంటుంది అంత మాత్రా ఇంకోటి ఏంటంటే నాకు నాకు పేరున మా అత్తయ్య కూడా చాలా సపోర్ట్ చేశారండి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ థింగ్ నాకు స్పెషల్గా థ్యాంక్స్ చెప్పాల్సింది నా లైఫ్లో మోస్ట్ ఇంపార్టెంట్ జ్యోతి మేడం దెన్ మాతయ్య ఎందుకంటే తన ఎంకరేజ్మెంట్ చెయ్యడము నన్ను ఇలా కాదు ఇలా ఉంటుంది అని తన ఎంకరేజ్మెంట్ వల్లనే నేను ఇక్కడ వచ్చాను సీజ్ నా ఆంటీ ప్లీజ్ ఒకసారి చూపించండి అత్తమ్మ అత్తయ్య ద్వారా మా అత్తయ్య ఎంకరేజ్మెంట్ వల్ల నాకు ఈ పాప దక్కినాయి ఐఎమ్ సో థ్యాంక్ఫుల్ ఫర్ టూ పర్సన్స్ ఇన్ మై లైఫ్ మై ఆంటీ అండ్ జ్యోతి మేడం అండ్ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే చాలా మంది వీడియోస్ చూస్తారు చూస్తారు నార్మల్ ప్రమోషన్ గురించి చేస్తూ ఉంటారు వీళ్ళు నో లైక్ దాట్ నేను కూడా చూసాను ఈవెన్ మీలాగే నేను కూడా ఇక్కడికి వచ్చాను ఏంటంటే ఫార్టీ నైన్ ఎందుకంటే నేను చూస్తున్నాను కదా ఇక్కడ నేను ఇక్కడ వచ్చి ఒక బేబీని తీసుకొని వెళ్ళాను అంటే ఐఎమ్ సో హ్యాపీ సో ఫార్టీ నైన్ అయితే ట్రస్టబుల్ ఫార్టీ నైన్ ఫార్టీ నైన్కి వచ్చిన వాళ్ళు ఎవ్వరు ఖాళీ తో వెళ్ళరు ఈవెన్ మీరు బాబునో అమ్మాయినో తీసుకొని వెళ్తారు ఇస్ ద గ్యారంటీ ఈవెన్ నా ఫోన్ నంబర్ కూడా కింద ఇస్తాను కాంటాక్ట్ అవ్వండి ఎందుకంటే ఇది ఫార్టీ నైన్ అంటే చాలా నమ్మకం అనేసి థ్యాంక్ యూ సో మచ్ రైట్ రైట్ సో ఇప్పుడు మీ ఫ్యామిలీ అందరూ అత్తమ్మతో పాటు అందరూ ఇక్కడే వచ్చారా అంటే ఓన్లీ వన్ బేబీయా మళ్ళీ కన్సీవ్ అయ్యా లే వన్ బేబీ షీస్ నైన్ నైన్ మంత్స్ లో ఫైనల్లీ ఫైనల్ మీ ఇందాక మీ కజిన్ గారు చెప్పినట్టు ఇక్కడ ఫోర్టీ నైన్లో లో లక్ తో కలిసి వచ్చింది ఒక బేబీ ఇక్కడ బర్త్ ఇచ్చాక మళ్ళీ నేచురల్ బేబీ అనేది వచ్చింది అని చెప్పారు మీకు కూడా ఐ హోప్ సో అలానే వస్తే బాగుంటుంది యా నాకు నాచురల్ గానే రావాలి అనేసి ప్లానింగ్ సో ఇప్పుడు తిన్న చిన్నగా ఉంది అనేసి ఆ ప్లానింగ్స్ ఏం చేయలేదు మేము దెన్ వెయిట్ అండ్ సి నెక్స్ట్ బేబీ యా ఒకసారి మీ పాపని కూడా చూపించాలి లక్కీ గర్ల్ అండ్ మోస్ట్ ఫేవరెట్ సో ఇంకోటి ఏంటంటే ఫార్టీ నైన్ ఇట్లా మెడిసిన్స్ తినడం వల్ల బేబీ వీక్ ఉంటారు ఏంటంటే యాక్టివ్గా ఉండరు అలాగనేది అలా ఏం కాదు చూడండి ఎగ్జాంపుల్ మా బేబీ సో సో యాక్టివ్ యాక్టివ్ షీస్ షీస్ ఫర్ మీ యా మీ ఆనందం తెలుస్తుంది మేడం గాడ్ ఎవరంటే నాకు కనిపించిన దేవుడు ఎవరు అంటే కనిపించే దేవత జ్యోతి మేడం చెప్పాలి సూపర్ సూపర్ జ్యోతి మేడం చూడండి యాక్టివ్ గర్ల్ ఓ మై గాడ్ బేబీస్ పుట్టాక ఇంత అల్లరి పిల్ల పుట్టిందా ఫార్టీ నైన్ లో అంటారు ఈ బేబీ చూసి యాక్టివ్ దర్ల్ పేరేం పెట్టారు అయాన్షి అయాన్షి బాగుంది పేరు నిజంగా చాలా నా బేబీ కూడా నార్మల్ లైక్ మీకు బర్త్ అనేది కూడా ఇక్కడే ఫర్టిలిటీలోని ఇక్కడే నో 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 డెలివరీ అంటే బేబీ డెలివరీ నో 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 బేబీ డెలివరీ ఇక్కడ కాలేదు ఐ మీన్ ఇంటి దగ్గర చూపించుకున్నాను నియర్ బై ఇక్కడ కొంచెం త్రీ మంత్స్ దాకా ఇక్కడ వచ్చాను తర్వాత ఓకే అమ్మ అంతా నార్మల్ ఉంది నీకు అనేసి వెళ్ళండి అంటే ఇంటి దగ్గర చూపించుకున్నాను ఇంకా నేను యా ఒకసారి మీ అత్తమ్మ గారితో కూడా మాట్లాడదాం నమస్తే అమ్మ మీ పేరు రమాదేవి మీరు హైదరాబాద్ లోనే ఉంటారా హైదరాబాద్ ఇట్లా అనిపిస్తుంది అంటే నార్మల్ గా చాలా బాగుంది మేము చాలా చోటలలో తిరిగినాం చాలా డబ్బు ఖర్చు పెట్టిన డబ్బు ఖర్చు పెట్టినా ఇక్కడ మాకు లక్కి దొరికింది మీరు ఎంత మందికి చెప్పడం జరిగిందా ఇతరులకు చెప్పిన కొంతమంది డబ్బుకు వెనకాడుతున్నారు అంటే చెప్తూ ఉంటే కూడా నార్మల్ గా కొంతమంది నమ్ముతూ ఉంటారు కొంతమంది కొట్టి పడేస్తూ ఉంటారు నేను అదే చెప్పిన డబ్బు పెట్టినందుకు మనకి ఏం ఇది లేదు అవుతుంది అక్కడైతే నార్మల్గా ఎలా ఉందంటే జనరల్గా మనం హాస్పిటల్లో అయినట్టే ఫ్యామిలీ మెంబర్స్ మోటివేషన్ ఒకటి ఉండాలి ఏంటంటే పేరెంట్స్ అదే తిరిగావు కదా ఇంకెందుకు చూయించుకుంటావు అత్తమామలు ఇట్లా అనేవాళ్ళు ఉన్నారు కదా అలా కాకుండా మా అత్తయ్య చాలా మోటివేషన్ చేసింది నన్ను తన వల్ల ఇంత దూరం వచ్చేసి ఈ గాడ్ని తీసుకున్నానంటే మా అత్తయ్య వల్లనే చాలా మోటివేషన్ చేసింది నాకు అత్తయ్య స్పెషల్ థ్యాంక్స్ ఫర్ మై ఆంటీ స్పెషల్ థ్యాంక్స్ ఫర్ మై ఆంటీ వెరీ యాక్టివ్ బేబీ మీరు కూడా ఫార్టీ వెళ్ళండి ఇంట్లో మా బాధ అది డ్రీమ్ లాగా అయిపోయింది నాకైతే ఫైవ్ ఇయర్స్ ఇన్ని హాస్పిటల్ తిరిగి ఇన్ని అస్సలు మహాలక్ష్మి వచ్చింది మా చాలా సో చూసారు కదా ఫార్టీ నైన్ ఫర్టిలిటీ లో ఎంతో సంతోషంగా మీరు ఇక్కడికి అంటే ఎలాంటి దిగులు భయాలు పెట్టుకోకుండా ఇక్కడికి రావచ్చు అదేవిధంగా మీరు ఒక పేరెంట్ అయి బయటికి వెళ్ళొచ్చు నిజంగా ఖచ్చితంగా అయినటువంటి హండ్రెడ్ పర్సెంట్ హామీ ఇస్తున్నారు వీళ్ళు ఇక్కడ అదేవిధంగా మీరు ఖర్చు గురించి కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు కర నార్మల్గా జనరల్గా బయట హాస్పిటల్స్లో ఏదైతే ఖర్చు వస్తుందో అలానే అనిపించిందా మీకు ఏమైనా ఎక్కువ ఖర్చు అంటే చూడండి మనం ఎంత సంపాదించినా పిల్లలు ఏంది వేస్ట్ అది సో నాకు చెప్పినకటైతే పిల్లలు అంటే ఎంతనైనా హాస్పిటల్ ఏంటంటే మనకు ఉన్నంత వరకే ఉంది ఖర్చు అనేది ఎక్కువ లేకుండా డిస్కౌంట్స్ ఇవ్వడం ఇట్లా ఉమెన్స్ డేకి ఇప్పుడు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్స్ అలా డిస్కౌంట్ టైంలో నేను కూడా అప్రోచ్ అయ్యాను సో నాకు కూడా మనీ వల్ల అంటే బడేనేం అవ్వలేదు ఆ పిల్లలు ఉంటే మనీ నథింగ్ అని అనుకుంటాను కరెక్ట్ గా చెప్పారు చూసారు కదా ఇలాంటి పేరెంట్స్ ఎంతో మంది ఇక్కడ ఉన్నారు మనం మాట్లాడడం తెలుసుకున్నాం పిల్లల్ని కూడా చూసాం ఎంతో యాక్టివ్ ఉన్నారు మనం జనరల్ గా బయట చూసే వాళ్ళకన్నా కూడా ఎంతో యాక్టివ్గా కనిపిస్తూ ఉన్నారు చాలా హ్యాపీ అంటున్నారు అదేవిధంగా కొంతమంది అయితే ఇక్కడ ఫార్టీ నైన్లో బర్త్ ఇచ్చిన తర్వాత కూడా న్యాచురల్గా బేబీ అనేది కూడా వాళ్ళకి రావడం జరిగిందంటూ కూడా చెప్తున్నారు ఓకే వన్ టైంలోనే త్రీ బేబీస్తో కూడా మీరు వెళ్ళొచ్చు అంటే అలాంటి ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి అదేవిధంగా డిస్కౌంట్స్ కూడా ఇస్తున్నారు ప్రజెంట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది మీకు సో ఫార్టీ నైన్ ఫర్టిలిటీస్ సెంటర్ని ఖచ్చితమైన నమ్మకం ఇస్తుంది అదేవిధంగా ఖచ్చితంగా ఖచ్చితమైనటువంటి సంతానంని కూడా ఇస్తుంది